హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నా పని అయితే పూర్తయిందండి. ఇంకా బట్టలు పిండడము, బాసనలు అన్నీ తోమడం, టిఫిన్ ఇంట్లో పిల్లలు చేసి ఇచ్చేసాను. ఇంకా వంట అయితే చేయాలి ఫ్రెండ్స్. మీ అందరి పనులు అయినాయా? అందరు టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, బాసనలు అయితే తోమేసిన, ఇంకా బట్టలు కూడా పిండేసిన ఫ్రెండ్స్. పొద్దునైతే ఎండ వచ్చి ఉండే, ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది. ఇంకా బోళ్ళన్నీ బాసనలన్నీ సదిరేయాలి.
పైకి పట్టుకొని
అల్ల నేరేడు పండ్లు ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాలైతే వచ్చినాయండి, ఇంకా పాలు కాబెట్టాలి.
అయ్యో, అట్లా చేస్తున్నావు.
చిన్న మంట మీద పాలు మంచిగా కాగుతాయండి. ఇంకా కొంచెం చాయ్ అయితే పెట్టుకుంటా. కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నా అండి. ఇంకా పాలు అయితే వేడవుతున్నాయి. ఇంకా పని అంతా అయింది కదా, వాతావరణం చల్లగా ఉంది, ఇంకా చాయ్ తాగాలనిపిస్తుంది, అందుకే చాయ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా పాలు కాచి ఇంతకుముందు పక్కన పెట్టానండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి, ఇప్పుడైతే తోడేస్తున్నా పెరుగుకైతే. వేడి వేడి ఉన్నప్పుడు వేయద్దు కదా తోడు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడేయాలండి. తోడే తోడైతే వేసేసాను. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా. చాయ్ అయితే మరుగుతుందండి. మార్నింగ్ దోశకైతే కర్రీ చేసిన అండి, కొంచెము పప్పు అయితే కొద్దిగా ఉంది. ఇంకా నిన్న పప్పుచారు కొంచెం ఉంది నిన్నటిది. ఇంకా ఇప్పుడు ఏం కర్రీ చేయనేమో. చాయ్ అయితే మరిగిందండి. చాయ్ అయితే పోసుకుంటున్నా కొంచెం. చాయ్ పత్తి అయితే కొంచెం వేసుకున్నా అండి. పాలైతే కాగుతున్నాయండి, పొంగొస్తున్నాయి. చిన్న మంట పెట్టేసిన స్లిమ్లా ఫ్రెండ్స్. ఇక పాలైతే వేడైనాయండి, ఇక పక్కన పెట్టేస్తున్నా. ఇంకా నైట్ అన్నం అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా మా పిల్లలైతే వంట చేయక అన్నం అయితే తినేస్తామని చెప్పారు. ఇంకా పప్పుచారు పప్పు ఉంది కదా తినేస్తాం మమ్మీ అని చెప్పారు. ఇంకా నైట్కి వంట చేయమన్నారు, సరే అని చెప్పిన. ఇంకా మేమైతే దోశ తిన్నామండి, ఇంకా ఆకలి అయితే లేదు. ఇంకా టిఫిన్ అయితే కొంచెం లేట్గానే చేసినాము. ఇంకా పిల్లలిద్దరికైతే అన్నం సరిపోతుంది. ఇంకా మా ఆయన కూడా ఒక పొద్దే ఇంకా నైటే వంట చేయమని చెప్పిండు, సరే అని చెప్పిన. కొద్దిగా తోటకూర పెసరపప్పు కూడా ఉందండి. ఇంకా పచ్చడి అవి ఉన్నాయి కదా, సరిపోతుంది.
ఫ్రెండ్స్ ఇక వంట చేయడం అయితే లేదు కదా, అందుకే ఇక నేనైతే కంట్రోల్ బియ్యము జల్లడ బట్టి పెడుతున్నా. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా దోశకు కానీ ఇంకా అప్పుడప్పుడు నేను అయితే దొడ్డు బియ్యం పెడతాను నైట్ నైట్. ఈ కంట్రోల్ బియ్యం అయితే జల్లడ బట్టి పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా అప్పటికప్పుడు అంటే ఆగమాగం అవుతుంది కదా, ఇంకా వంట అయితే లేదు కదా ఈరోజు, అందుకే ఇక కంట్రోల్ బియ్యం అయితే జల్లడ పడుతున్నా. చూడండి ఇక దొడ్డు నూకలు వచ్చినాయి నూకలు. ఇంకా మట్టి పిల్ల ఇట్లయినా ఇసుక ఉంటే రాలిపోతుంది కదా, అందుకే నేనైతే జల్లడ పడుతున్నా బియ్యంని. ఇంకా మనము చేసి జల్లడ పట్టి పెట్టుకున్నాం అనుకోండి ఇంకా ఈజీ ఉంటుంది కదా వాడుకోనికి కూడా. చేసినవి అయిపోయిన ఉండే, అందుకే మళ్ళీ చేస్తున్నా. చూడండి నీట్గా అవుతున్నాయి బియ్యం అయితే జల్లడ పడితే. ఏదైనా చెత్త డస్ట్ ఏది ఉన్నా కానీ పోతుంది మంచిగా. మా సైడ్ అయితే మేము ఇట్లనే చేసుకుంటామండి బియ్యము. ఏదైనా డస్ట్ ఉంటే పోతుందని ఇక బియ్యం జల్లడ బట్టి పెడుతున్నా. ఏదైనా మట్టి పిల్లలు ఇసుకరాయలు ఇట్లా ఉంటాయి కదా. చూడండి ఫ్రెండ్స్ ఇన్ని అయితే చేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక బియ్యం జల్లడట్టు అయితే అయిపోయింది. ఇంకా ఇంకా నూకలు అయితే ఇన్ని వెళ్ళినాయి చూడండి. ఇంకా జల్లెడ అయితే పట్టేసిన మొత్తం. ఇంకా బియ్యం అయితే ఈ సంచిలోకి అయితే పోసి పెట్టేస్తా. వాతావరణం అయితే చల్లగా ఉందండి బయట. ఇంకా బట్టలు అయితే ఎండినాయి ఈరోజు అయితే, కొంచెం ఎండ వచ్చింది ఈరోజు. బట్టలు అయితే ఎండిపోయినాయి. ఇంకా ఇవైతే పచ్చిగానే ఉన్నాయండి బట్టలు, ఆరలేవు ఇంకా. కొద్ది కొద్దిగా ఆరినాయి సన్న సన్నవి. ఇంకా తువ్వలాలు అయితే మంచిగా ఆరిపోయినాయి. ఇంకా ఇల్లంతా ఊడ్చేయాలండి. కొన్ని బట్టలు అయితే కుచ్చు మీద వేసిన ఎండినాయి అయితే. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేయాలి. ఇంకా పిల్లలు అయితే అన్నం తినమంటే అస్సలు తినలేదు. ఇంకా హాల్లో ఊడ్చేస్తున్నా అండి. పక్కింట్లో అయితే వర్క్ నడుస్తుంది, అందుకే సౌండ్ అవుతుంది. మొగులైతే మస్తు అయిందండి. ఇంకా వర్షం పడుతుందో పడదో తెలియదు. వాతావరణం అయితే చల్లబడ్డది. ఇంకా బయట ఊడవడం అయితే అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక పాలు వేడి చేసి చాయ్ అయితే పెడతాను. ఇంకా పాలు అయితే వేడి చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద పాలు పెట్టేసిన, ఒక పొయ్యి మీద అయితే చాయ్ పెడుతున్నా ఫ్రెండ్స్. చాయ్ తాగేసి ఇంకా మిగతా పాలు అయితే వేయాలి. ఇంకా పిల్లలకు పాలు పోసేయాలి. చూడండి, పాలు పెట్టేసిన ఒక పొయ్యి మీద, ఒక పొయ్యి మీద అయితే చాయ్ పెట్టేసుకున్నా. చాయ్లో అయితే కొంచెం అల్లం దంచేస్తున్నా అండి. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా తోమేసిన బోళ్ళు అన్నీ సదిరేస్తాండి ఇంకా చాయ్ అయ్యేలోపు. ఇంకా పాలు అయితే మసులుతున్నాయి, చాయ్ కూడా మసులుతుందండి. ఇంకా బౌల్ అయితే సదిరేయమంటే అయిపోయిందండి. ఇంకా చాయ్ అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. పాలు కూడా వేడైనాయి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి, బౌల్ అన్నీ సదిరేసిన అండి. ఇంకా చాయ్ అయితే పోస్తున్నా మా ఆయనకు నాకు.
ఇంక ఇద్దరికి చాయ్ అయితే పోసిన. నాన్నకి ఇప్పుడు నాన్న చాయ్. ఇంకా పిల్లలు ఇద్దరికి అయితే పాలు పోస్తున్నా. ఇంకా పాలు పోసేసి చాయ్ తాగేసేయాలి, మిగతా పని అయితే చేయాలండి. పాలు అయితే పక్కన పెట్టేసిన అండి. పిల్లలకు కూడా పోసేసిన. ఇంకా నేను కూడా చాయ్ పోసేసుకున్నా. ఇంకా బయట అయితే వాతావరణం చల్లగా ఉంది కదండి. ఇంకా బయట కూర్చొని అయితే చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్. మీరు అందరు చాయ్ తాగారా ఈవినింగ్? చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. వాతావరణం అయితే చల్లగా ఉంది. చాయ్ తాగేసి మిగతా పనులు అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను. Bye bye bye.